Will యొక్క విట్నెసెస్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు మనకు తెలిసి ఉండాలి. విల్లు యొక్క ప్రావిజన్స్ను చూసుకున్నట్లయితే ఇండియన్ సక్సెషన్ యాక్ట్లోని సెక్షన్ 63లో ఈ విధంగా చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా 4 విషయాలను మనం పాటించవలసి ఉంటుంది. విల్లును ఎగ్జిక్యూట్ చేసే వ్యక్తి తనకు తాను ఇష్టపూర్వకంగా విల్లుపై సిగ్నేచర్ చేసి ఉండాలి. అదేవిధంగా రేపు అతను చనిపోయినట్లయితే అందులో సాక్షి సంతకం చేసిన వ్యక్తి కోర్టులో జవాబు ఇవ్వవలసి ఉంటుంది, అతను ఇష్టపూర్వకంగా సైన్ చేశాడా లేదా అని. అదేవిధంగా చూసుకున్నట్లయితే విల్లుపై at least 2 members witness sign చేసి ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉండవచ్చు, కానీ ఇద్దరికంటే తక్కువ మాత్రం ఉండకూడదు. ప్రతి సాక్షి కూడా విల్లుని ఎగ్జిక్యూట్ చేసే వ్యక్తి సైన్ చేయడం చూసి ఉండాలి. లేదు అనుకుంటే సాక్షుల సమక్షంలో విల్లును తయారు చేసి అందులో విల్లుని ఎగ్జిక్యూట్ చేసే వ్యక్తి సైన్ చేసి ఉండాలి. ఇలాగే ప్రతి సాక్షి కూడా విల్లుని ఎగ్జిక్యూట్ చేసే వ్యక్తి సమక్షంలోనే సాక్షి సంతకం చేయాలి. అలా అని అందరూ ఒకేసారి సాక్షి సంతకం చేయాలని లేదు. అయినప్పటికీ కూడా సాక్షి సంతకం చేసే వ్యక్తి విల్లుని ఎగ్జిక్యూట్ చేసే వ్యక్తి ముందునే సంతకం చేయవలసి ఉంటుంది. సో ఇలాంటి లీగల్ నాలెడ్జ్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.